జగన్ పాలనలో ప్రజలు అనేక సమస్యలతో సతమతమయ్యారని, వైకాపాను ఎన్నికల్లో ఓడించేందుకు సిద్ధమయ్యారని కాకినాడ జిల్లా జగ్గంపేట తెలుగుదేశం అభ్యర్థి జ్యోతుల నెహ్రూ అన్నారు. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో గోదావరి ఎత్తిపోతల పథకాలను ప్రభుత్వం నిర్వీర్యం చేయడంతో సాగునీటి ఎద్దడి తలెత్తి వేల ఎకరాల్లో రైతులకు తీవ్ర నష్టం వాటిల్లిందని వివరించారు. యువతకు ఉపాధి అవకాశాలు కరువయ్యాయని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్న జ్యోతుల నెహ్రూతో మా ప్రతినిధి సాయికృష్ణ ముఖాముఖి.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మెట్ట ప్రాంతంలో బలమైన నాయకుడు, సీనియర్ తెలుగుదేశం నేత జ్యోతుల నెహ్రూ ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతం జ్యోతుల నెహ్రూ మనతో ఉన్నారు. ఆయన గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి? జగ్గంపేట నియోజకవర్గంలో ఆయన ఏ సమస్యలు ఇప్పటివరకు గుర్తించారు? వైకాపా పాలనా వైఫల్యాలు ఆయన గెలుపుకు ఏ విధంగా దోహదం చేయబోతున్నాయనే అంశాలు అడిగి తెలుసుకుందాం. మీరు ప్రజా సమస్యలు ఎలాంటివి గుర్తించారు? ప్రజల నుంచి ఎట్లాంటి స్పందన ఈసారి వస్తోంది?
మీరు అడిగిన దానికి ఎన్నికలనే ప్రజా సమస్యలు గుర్తించడం కాదు. నేను ఎప్పుడూ నిత్యం ప్రజల్లోనే ఉంటాను. ప్రజా అవసరాలకు అనుగుణంగానే ఆలోచన చేస్తాను, పనులు చేస్తాను. ఇవాళ మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు అయితే ఒకటి ప్రధానమైనటువంటి సమస్య సాగునీరు సమస్య, రెండు విద్య సమస్య, సామాన్యుడికి అందుబాటులో విద్య లేదు. అలాగే వైద్యం, ఇక అది సుదూర తీరాల్లో ఉంది సామాన్యుడికి వైద్యం. ఇక మూడోది నిరుద్యోగ సమస్య. ఈ నాలుగాటిల్ని వాళ్ళు నేను ఎన్నికల్లో ప్రామాణికంగా పెట్టుకుని పోటీ చేస్తున్నాను. ఈ నాలుగు అంశాల మీద కూడా మొన్న చంద్రబాబు నాయుడు గారు జగ్గంపేట వచ్చినప్పుడు ఆయన్ని నేను అడగడం, ఆయన ఆ నాలుగాటిల్ని కూడా నీకు ఇస్తాను అని చెప్పేసి మాట ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఈ నాలుగు సమస్యల్ని నేను తీర్చగలిగితే జగ్గంపేట నియోజకవర్గం ఒక సుస్థిరమైనటువంటి విధానంలో ఉంటుంది అనేది నా భావన.
మెట్ట ప్రాంతానికి గోదావరి సుజల జలాలు అందించి వివిధ ఎత్తిపోతల పథకాలు తీసుకొచ్చిన ఘనమైన చరిత్ర ఉంది మీకు. ఈసారి ప్రధానమైన పుష్కర ఎత్తిపోతల వల్ల సరిగా నిర్వహణ లోపం లేకపోవడం వల్ల రైతులంతా కూడా పొలాలన్నీ ఎండిపోయి వేల ఎకరాలు ఇబ్బంది పడ్డారు. ఈసారి దాన్ని ఎట్లా సరి చేస్తారు?
ఒక్క పుష్కర అనే కాదు, ఓవరాల్గా గోదావరి జలాలు తెచ్చినటువంటి పుష్కర కానీ, పురుషోత్తపట్నం కానీ, అదే రకంగా మల్లవరం ఎత్తిపోతల పథకం కానీ, అదే రకంగా చాగల్నాడు కానీ, అన్నీ కూడా ఇవాళ మామూలు నిర్వహణ లోపం వల్ల పడకేసినటువంటి పరిస్థితి. వాటన్నిటినీ మళ్ళీ పునర్నిర్మాణం చేసుకుని రేపు మా ప్రాంతానికి నీరు తెచ్చుకోవాలన్నదే నా తపన. దాన్ని ఖచ్చితంగా తెచ్చి తీరుతాను. ఇక్కడ ఒక్క ఎకరానికి కూడా నీరు లేదనేటటువంటి విధానానికి రాకుండా రెండు పంటలు సస్యశ్యామలంగా పండించుకునే విధానంలో మేము చేయడం జరుగుతుంది. దీనికంటే అతి కీలకమైనది ఏలేరు ఆధునీకరణ. తెలుగుదేశం ఉన్నంతసేపు పని అయింది. తెలుగుదేశం పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆ ఏలేరు ఆధునీకరణ పడకేసింది. దాన్ని కూడా మళ్ళీ ఏలేరు ఆధునీకరణ పునః ప్రారంభింపజేసి ఆ ఏలేరు ఆధునీకరణ కూడా పూర్తి చేయడం జరుగుతుంది.
మీకు ఈసారి సిట్టింగ్ ఎమ్మెల్యే కాకుండా వైకాపా సీనియర్ నేత తోట నరసింహారిని ఇక్కడ మీకు ప్రత్యర్థిగా నింపారు. మీ గెలుపు అవకాశాలు ఎలా ఉండబోతుంది?
ఇక్కడ అభ్యర్థులను బట్టి జగ్గంపేట నియోజకవర్గంలో గెలుపు అవకాశాలు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో లెక్కలేసుకోకర్లా. ఎప్పుడో 3 సంవత్సరాల క్రితమే నన్ను శాసనసభ్యుడిగా ఎన్నుకోవాలి అని ప్రజల నిర్ణయానికి వచ్చారు. ఎందుకంటే ఆనాడు ఎమ్మెల్యే చేసినటువంటి నిర్వాహకం దానికి కారణం. ఇక నరసింహం గారు అంటారా, 10 సంవత్సరాలు ఈ నియోజకవర్గాన్ని వదిలేసి వెళ్ళిపోయినాడు, ఈవేళ కేవలం పదవి కోసం వచ్చినాడు. నేను 41 సంవత్సరం బట్టి ఈ నియోజకవర్గాన్ని పట్టుకుని ఉన్నవాడిని. నాకు చాలా మెండైనటువంటి గెలుపు అవకాశాలు ఉన్నాయి. ప్రజలకు కూడా నా మీద పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. మనం నమ్ముకున్నటువంటి నాయకుడిని మనం చేసుకోగలిగితేనే మనకు మంచి జరుగుతుంది తప్పించి ఏదో పదవి ఎక్కడ దొరికితే అక్కడ పారిపోయే నాయకుల జోలికి వెళ్ళకూడదు మనం అని చెప్పేసి అని ఇవాళ ప్రజలు చాలా నిర్ణయం క్లియర్గా ఉన్నారు.
జగ్గంపేట నియోజకవర్గంలో అనేక సమస్యలు గుర్తించాం. అధికారంలోకి వచ్చిన తర్వాత వాటన్నిటిని పరిష్కరించి ప్రజలకు మేలైన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమం చేస్తామని సీనియర్ నేత జ్యోతుల నెహ్రూ చెప్తున్నారు. కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV news.